జనరల్గా ఊళ్ళలో ఏమంటుంటారు పెద్ద మనుషులు అంటే, అరే నువ్వు ఈ కులమా, నేను ఆ కులం అనుకున్నానే, ఏ నువ్వు ఈ మతమా, నేను ఆ మతం అనుకున్నానే అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. మనం కూడా చాలాసార్లు విన్నాం. నాకు అనిపించే విషయం ఏంటంటే అసలు ఫేస్ చూసి కులాన్ని ఎట్లా గుర్తుపడతారా అని. ఇదే నేను ఈవెన్ మా పేరెంట్స్ ఉన్నా కూడా, మా రిలేటివ్స్ ఉన్నా కూడా, పెద్ద మనుషులు ఎవరైనా అట్లా అంటే నేను ఖండించేటోని. అట్లా ఎట్లా అంటారు అంటే ఫేస్ చూసి నీ కులం తెలుస్తా అని ఖండించేటోని. బట్ కాలక్రమేణా నాకు అర్థమైన విషయం ఏంటంటే నిజంగా ఫేస్ చూసినా వారి భాష చూసినా కూడా వారి కులాన్ని ఇట్టే కనిపెట్టేయచ్చేమో అని అనిపిస్తుంది. అంటే ఒక ఎడ్యుకేటెడ్గా, ఒక జర్నలిస్ట్గా ఇది మాట్లాడితే నా అంత విధవనే లేడు. బట్ కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. పాయింట్ నెంబర్ వన్, పైన ఉండే మేధావులు అని అనుకునే విధవలకు చేసే కామెంట్స్ లేదా సబ్స్క్రైబర్స్ వారి కులపత్రం అయితే నా దగ్గర లేదు. మీరు పోయి ఒక్కొక్క కామెంట్కు రిక్వెస్ట్ చేసి అడగండి మీదే కులం అని. వాళ్ళు ఎవరు అంటే సొసైటీలో మామూలుగా వాళ్ళు twenty percent, but eighty percent మాత్రం వీళ్ళకి సబ్స్క్రైబర్స్. మీకు అర్థమైంది అనుకుంటా. పాయింట్ నెంబర్ టూ, కొంతమందికి అంబేద్కర్ అంబేద్కర్ అనేది ప్యాషన్ అయింది. అంటే ఒక వర్గం వాడే, ఇంకా చెప్పాలంటే మా ముత్తాత, మా తాత, మా ఫ్యామిలీ వాడు, మా పాలేవుడు అన్నట్టు చేస్తారు. బట్ ఆయన మనందరికీ రాజ్యాంగ నిర్మాత, మనందరికీ ఒక దిక్సూచి. బట్ కొంతమంది ఓన్ చేసుకునే విధానం ఉంది, చాలా చండాలంగా ఉంది. వాడు ఆ పెద్ద మనిషిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ లేదా వాళ్ళ కుటుంబ గౌరవం కాపాడే ఒక మంచి స్థాయిలో ఉండి ఆయన నాకు ఇన్స్పిరేషన్ అంటే బాగుంటుంది. బట్ వాడు ఏదో గంజాయి కొడతాడు లేదా ఇంకేదైనా లంగా పని చేస్తాడు, బట్ జై భీమ్ అంటాడు. చెప్పండి మీరు ఒకసారి, ఈడు ఆయన ఇన్స్పిరేషన్ తీసుకునే హక్కు ఉందా? పాయింట్ నెంబర్ త్రీ, కొంతమంది ఈ అగ్రవర్ణాల మీద కోపంతో వీళ్ళే అంటే గతంలో అగ్రవర్ణాలు దళితుడా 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 అని అంటుండేనేమో, ఇప్పుడు కూడా అక్కడక్కడ విధవలు అంటున్నారు. బట్ ఇప్పుడు అగ్రవర్ణాల కంటే దళితులే, I mean మనమే, మన భోజన బిడ్డలే మమ్మల్ని దళితులు అంటారా, మమ్మల్ని దళితులమా అంటే రోజుకు మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఒక పదిసార్లు అన్నా మనల్ని మనం దళితులం అనుకుంటున్నాం. అగ్రవర్ణాలు అంటున్నారా ఇప్పుడు? మీరు చెప్పండి, గతంలాగా పోలిస్తే ఇప్పుడు అంటున్నారా? ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పకండి. ఈ విధవలు ఎవరైతే పైన కనబడే విధవలు ప్రజా సమస్యలను పక్కకు పెట్టి ఈ విధంగా దేవుళ్ళు హిందూ మతం మీద ఏడుస్తే ఎట్లా ఉంటుంది మీరు చెప్పండి? ఒక జర్నలిస్టు, ఒక ప్రశ్న, ఒక మీడియా అని పెట్టుకొని ఈ విధంగా సొంత ఎజెండాతోటి, అంటే నాకు అనిపిస్తుంది హిందువుల మీద ఇట్లా దుష్ప్రచారం చేయండి, మీకు డబ్బులు ఇస్తామని ఏ క్రైస్తవులు, ఏ ముస్లింలు లేదా ఇతర ఏదైనా బీజేపీ వ్యతిరేక పార్టీలు ఇస్తున్నాయో నాకు తెలియట్లేదు, కానీ మీరు అనొచ్చు అలాంటప్పుడు నువ్వెందుకు ఈ వీడియో చేస్తున్నావు దేవుళ్ళ గురించి, కులం గురించి, మతం గురించి అని. ఒక అజయ్ బాబో, ఒక రాధా మనోహర్ దాసో, ఒక బ్రదర్ సిరాజో వాళ్ళకు నేను రెస్పాండ్ గాను. బట్ వీళ్ళు మా ఫ్యామిలీ, ఒక జర్నలిస్ట్ ఫ్యామిలీ, ప్రజా సమస్యలను పక్కకు పెట్టి ఈ పెంటను మొత్తం ఎందుకు ముందుకు పెట్టుకుంటున్నారు అనేది నా ఆవేదన. కావాలంటే వీళ్ళ వీడియోస్ చూడండి, ప్రతి రెండు మూడు వీడియోస్కి ఒకటి హిందూ మతం మీద బురద జల్లడం తప్ప ఏముండదు. అరే బాబు, క్రిస్టియన్స్లలో ప్రేయర్ చేస్తే ఏటీఎంలలో డబ్బులు వస్తున్నాయంట, ప్రేయర్ చేస్తే కడుపు అవుతుందంట, అవి కనబడవా? నేను హిందూ మూఢనమ్మకాలను కూడా వ్యతిరేకించండి, బట్ హిందువుల మూఢనమ్మకాలనే పట్టుకొని వేలాడుతుర్రు. లాజిక్గా మెజారిటీ ఉన్నారు కాబట్టి మేము వేలాడతాం. ఈ చండాల ఆన్సర్స్ బుర్ర తక్కువ వేదాలకు ఇస్తే వాళ్ళు దశమ భాగాలు ఇవ్వడానికి రెడీగా ఉంటారు తప్ప జనాలు చాలా చైతన్యవంతులు బ్రదర్.
కుత్త మూసుకొని జర్నలిజం చేయండి.